Pastor Praveen Kumar death mystery వీడుతుందా? వరుసగా వెలుగులోకి వస్తున్న వీడియోలు చెప్తున్నదేంటి? ఆయన తీసుకున్న రిస్కే ప్రాణాలను తీసిందా? ఇలాంటి ప్రశ్నలన్నీ ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. ప్రవీణ్ విజయవాడలో ఆగిపోకుండా ప్రయాణం చేయటమే అతని ప్రాణం తీసిందా అనే అనుమానాలు కూడా ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. ఇక ప్రవీణ్ గారి ఇన్సిడెంట్ పై క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు భగ్గుమంటూ ఆందోళనకు దిగడంతో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చొరవ తీసుకుని నిష్పక్షపాతంగా విచారణ జరపాలని నాలుగు పోలీసు బృందాలను అపాయింట్ చేశారు. ఇక ఈ కేసుపై దర్యాప్తును మొదలుపెట్టిన పోలీసులు ముందుగా హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ప్రవీణ్ ప్రయాణించిన పదిహేను గంటల సీసీ కెమెరాలను సేకరించి పరిశీలించగా కొన్ని షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయి. అది రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగున సోమవారం ఉదయం ప్రవీణ్ రాజమండ్రికి బయలుదేరుతున్నట్లు తన ఇంట్లో వారికి చెప్పి తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై ఉదయం పదకొండు గంటలకు బయలుదేరారు. ఇక సరిగ్గా కంచికర్ల పరిటాల రోడ్డు దగ్గరకు వచ్చేసరికి ప్రవీణ్ అదుపు తప్పి కింద పడిపోవడంతో బుల్లెట్ బండి హెడ్ లైట్ పగిలిపోవటమే కాకుండా సేఫ్టీ రాడ్స్ కూడా వంగిపోయాయి. ఇక అలా ప్రవీణ్ చేతులకు కూడా గాయాలైనట్లు తెలుస్తోంది. అయినా కూడా అలానే కొంత దూరం ప్రయాణించిన ప్రవీణ్ గొల్లపూడి చేరుకున్న తర్వాత పెట్రోల్ బంక్ దగ్గరకు వెళ్ళగా అప్పటికే ప్రవీణ్ మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లు, తన చేతులు కూడా కొట్టుకుపోయినట్లు ఆ బంకులోని ఉద్యోగులు గమనించి ఎంత పెట్రోల్ పోయమంటారని అడిగితే ప్రవీణ్ సిగ్నల్ తో ఎనిమిదేళ్లు చూపించడం జరిగింది. దీంతో ఎనిమిది లీటర్ల పెట్రోల్ కొట్టగా అందుకు ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఫోన్ పే చేసి ఆ పెట్రోల్ బంక్ నుంచి తాను వెళ్లిపోయారు. అలా ఆ తర్వాత ప్రవీణ్ హైవేపై వెళ్తూ మహానాడు జంక్షన్ కు చేరుకున్నారు. ఇక ఆ రోడ్డుపై వెళ్తుండగా అన్ని సీసీటీవీ కెమెరాలు ప్రవీణ్ బుల్లెట్ పై వెళ్తున్న దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ఇక అలా రామప్పాడు వోక్స్ వ్యాగన్ షోరూమ్ దగ్గర బుల్లెట్ పై నుంచి పడిపోవడంతో అక్కడున్న ట్రాఫిక్ ఎస్ఐ అయిన సుబ్బారావు గారు ప్రవీణ్ పరిస్థితిని చూసి తానిప్పుడు జర్నీ చేస్తే ప్రమాదమని అక్కడే ఉన్న ఒక పార్కులోకి తీసుకువెళ్లారు. అలా సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు అక్కడే పడుకున్న ప్రవీణ్ నిద్ర లేచాక ఎస్ఐ సుబ్బారావు గారు అతన్ని టీ షాప్ కు తీసుకువెళ్తూ టీ పెంచడం జరిగింది. అలా తనతో మాట్లాడుతూ ఈ పరిస్థితిలో జర్నీ చేయొద్దని, ఎవరైనా తెలిసిన వారు ఉంటే రమ్మని చెప్పండి అని కౌన్సిలింగ్ ఇచ్చినా ప్రవీణ్ మాత్రం అదంతా పట్టించుకోకుండా మళ్లీ తన జర్నీని కంటిన్యూ చేశారు. ఇక అలా అప్పటికే లాంగ్ జర్నీ చేసిన ప్రవీణ్ ఫుల్ గా టైర్డ్ అయి ఆపోజిట్ లో వస్తున్న వెహికల్స్ లైట్స్ వల్ల ముందే ముందో కనిపించక కొంత ఊరు హైవే దగ్గర బ్యాలెన్స్ కోల్పోయి తన బైక్ రోడ్డు పక్కనే ఉన్న పల్లంలోకి దూసుకు వెళ్లి కింద పడడంతో రక్తస్రావం ఎక్కువై అర్ధరాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల మధ్యలో తనను ఎవరూ చూడకపోవడంతో ప్రవీణ్ అక్కడికక్కడే మరణించారని పోలీసులు కలెక్ట్ చేసిన రెండు వందల సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా ఇప్పటి వరకు వస్తున్న ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ప్రవీణ్ గారు తన ధర్మం గురించి చెప్తూ జనాల్ని ఆకర్షిస్తూ ఇతర మతాల్లో ఉండే లూప్ హోల్స్ ని చెప్తూ ఆయా మత ధర్మకర్తల ఆగ్రహానికి గురయ్యారు. ఇక అలా అప్పటి వరకు అంతలా ఫేమస్ అవ్వని ప్రవీణ్ ఎప్పుడైతే డిబేట్స్ లో జాయిన్ అయి ఇవే అంశాలపై డిస్కషన్స్ చేయడంతో ఇతనికి కొంతవరకు పబ్లిసిటీ వచ్చి ఫారెన్ నుంచి ఫండ్స్ రావడం, దాని వలన వ్యాపారాలను కూడా వృద్ధి చేసుకోవడం మొదలుపెట్టారు. ఇక ఈ క్రమంలోనే ఇతర మతాలకు చెందిన వారు తనను బెదిరిస్తున్నారని సోషల్ మీడియాలో పోస్టు పెట్టేవారే తప్ప వారు పేర్లు చెప్పడం కానీ పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇవ్వడం కానీ చేయలేదు. ఎందుకంటే ఆ బెదిరింపుల్ని తాను ప్రొఫెషనల్ గా చూసారే తప్ప పర్సనల్ గా తీసుకోలేదు. ఇక ఈ క్రమంలోనే ప్రవీణ్ హఠాత్తుగా మరణించగా కొంతమంది అతని ప్లేస్ ని రీప్లేస్ చేయాలని హిందువులు ముస్లింలే ఇలా చేశారని పోర్ట్రేట్ చేస్తూ విధ్వంసం సృష్టించే ప్రయత్నం చేసినప్పటికీ పోలీసులు సేకరించిన సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా అతను యాక్సిడెంట్లో ఈ లోకాన్ని వదిలి వెళ్లినట్లుగా ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లుగా తెలుస్తోంది. ఫుటేజ్ మొత్తం రెండు వందల సీసీ కెమెరాల నుంచి సేకరించి ఎస్ఐ సుబ్బారావు గారు తీసిన ఫొటోస్లు ప్రవీణ్ ను బైక్ తో సహా చూపించినప్పటికీ అది ప్రవీణ్ కాదని వాదించడం చూస్తుంటే ఈ ఇష్యూని ఎవరో కావాలనే పెద్దది చేసి మత కలహాలను సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. ఇక అర్ధరాత్రి ఈ ప్రమాదం పెట్రోల్ బంక్ ప్లేస్ ముందే జరిగినా ఉదయం వరకు అటు సైడ్ ఎవరూ వెళ్లకపోవడం, ప్రవీణ్ వెనుకొచ్చిన వెహికల్స్ వారు కూడా గమనించకపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఒకవేళ ఏ ఒక్కరైనా అటువైపుగా వెళ్ళి ఉంటే ప్రవీణ్ ఈ రోజు మన మధ్యలో ఉండేవారని చెప్పొచ్చు. నిజంగానే ప్రవీణ్ విషయంలో ఎవరైనా కావాలని ఇలా చేసుంటే అందరం కలిసి పోరాడదాం, కానీ ఇతర ధర్మాలను దూషిస్తూ మత కలహాలను సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని పోలీసులు దీనిపై ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఎవరి దగ్గరైనా ఇది హత్య అని చెప్పడానికి ఆధారాలు ఉంటే తమ దగ్గరకు తీసుకురమ్మని, ఆ ఆధారాల ద్వారా వారిని ఖచ్చితంగా శిక్షిస్తామని చెప్తున్నా ఎవరు ఆ స్టేట్మెంట్ పట్టించుకోకుండా మీడియాలో తరచూ ఇదే విషయంపై మాట్లాడుతుండడం చాలా బాధాకరమని చెప్పొచ్చు. ఏది ఏమైనా పాస్టర్ ప్రవీణ్ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.